పూర్వం సుందరం అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగ్గట్టు సర్వాంగ సుందరంగా వర్ధిల్లింది. అందులో మైందుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేద శాస్త్రాలన్నీ బాగా చదువుకునేవాడు. అతనికి hanuman మంత్రం అంటే మహాప్రీతి. అన్నిటి అన్నిటి సారం అందులోనే ఉంది అని తెలుసుకున్నాడు. నిత్యం ఆ మంత్రం జపిస్తూ నిష్ఠగా జీవిస్తూ ఉండేవాడు. మనసులో ఏ విధమైన కోరికలు అతనికి లేవు. నిష్కల్మషంగా జీవించ జీవించడం నేర్చుకున్నాడు. మై మైందుడు కాశీకి వెళ్ళాలని, శ్రీ విశ్వనాథుని దర్శించాలని, గంగా స్నానంలో పులకించాలని అనిపించింది. చాలా ప్రయాసపడి నడిచి వారణాసికి చేరుకున్నాడు. గంగా నది దక్షిణ తీరం వైపుకు చేరాడు. ఆ నది తల్లి భక్తితో నమస్కరించాడు. నది నిండుగా ప్రవహిస్తుంది. దాన్ని దాటడం దాటడానికి మార్గం కోసం ఆలోచిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి నది నదిలోకి ఒక పడవ వచ్చింది. ఆ పడవ రాగానే దాన్ని ఎక్కాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేసింది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడింది ఏర్పడినట్లు గుర్తించాడు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతుంది. పడవ బరువెక్కి మునిగిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. భయం వేసి మైందుడు తల మీద వస్త్రాలు కప్పుకొని భక్తితో hanuman మంత్రాన్ని పఠిస్తూ ఉన్నాడు. హనుమ దీన్ని గమనించి తన భక్తుడు కాపాడాలని సంకల్పంతో ఒక వానర రూపం ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకొని గంగా నది ఉత్తర భాగం వరకు తీసుకువెళ్ళి అక్కడ మనుషులందరూ చూస్తుండగా అదృశ్యమయ్యాడు. దీన్ని గమనించిన వారందరూ ఆశ్చర్యంలో ఆశ్చర్యంతో నిండిపోయారు. భక్తితో ఆ ఆ కోతికి నమస్కరించి పడవ నిశ్చలంగా నిశ్చల జపంలో ఉన్న మైందునికి ఇదేమీ తెలియదు. తెల్లవారుజాము లేచి చూస్తే సరిగ్గా గంగా నది ఒడ్డున పడవ ఉండటం చూసి ఆశ్చర్యపడ్డాడు. పడవ ఎలా ఇంత ప్రమాదం నుంచి తప్పించుకుని ఒడ్డుకు చేరుకుంది తెలియలేదు. అప్పుడు ఒడ్డు ఒడ్డున ఉన్న ఒక మనిషి ఒకే వా ఒకే మహావానరం ఈ పడవను తల మీద మోసుకొని ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయిందని చెప్తాడు. మైందుడు ఆశ్చర్యం వేసి, మీరు పుణ్యాత్ములు, వానర రూపంలో ఉన్న హనుమంతుని దర్శించుకున్నారు. జపం చేస్తూ నేను ఏదీ గమనించలేకపోయాను. నేను అదృష్టహీనుని, hanuman దర్శనం పొందని ఈ శరీరం వృధా అని అని చెప్పి గంగా నదిలో దూకడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు హనుమ పట్టు వస్త్రాలు ధరించి వాత్సల్యంతో నిజ రూపంలో మైందునికి దర్శనమిచ్చాడు. అప్పుడు వర్షం పులకితుడైన మైందుడు హనుమాన్ని స్తుతించాడు. మైందుడు చేసిన స్తోత్రానికి ఆనంద పరవశుడైన హనుమ, భక్త మైంద, నువ్వు ఈ లోకంలోని భోగాలన్నీ అనుభవించి నీ దగ్గర నేను ఉంటాను. నీ జీవితాంతం నీవు నన్ను పొందుతావు అని వరం ఇచ్చి అదృశ్యమయ్యాడు. మైందుని భక్తితో జీవించి సుఖాలు పొంది చివరకు hanuman మంత్ర ఫలం వల్ల కైవల్యం పొందాడు.